హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూసారండి, మామిడికాయతో పులిహోర ఎలా తయారు చే చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ టైం పట్టదు, తక్కువ టైం పడుతుంది. ఎప్పుడు మనం ఒకేలా నిమ్మకాయతో పులిహోర అయితే చేసుకుంటాం కదండి, ఇలా ఒకసారి మనము మామిడికాయతో కూడా పులిహోర చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైము పడుతుంది. నేను ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మామిడికాయ ఒకటి తీసుకొని దానికి ఉండే తొక్కంతా గీక్కొని మనం ఇలా తుడుము అయితే పట్టుకోవాలండి. సన్నగా తుడుమైనా పట్టుకోవచ్చు, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు అండి. ఇలా మనము కాయ నేను పెద్దది కాబట్టి తీసుకునింది, అందులో నేను హాఫ్ వేస్తున్నా, హాఫ్ అయితే ఇలా తుడుము అయితే పట్టుకుంటున్నానండి మామిడికాయ. ఇంకా చిన్న కాయ అయితే మొత్తం వేసుకోండి, ఎక్కువ పుల్లంగా ఉంటుంది కదా, మరీ పుల్లంగా ఉంటుంది అని నేను సగమే వేస్తున్నానండి. ఇలా మామిడికాయ అయితే సన్నగా ఇట్లా తుడుము అయితే పట్టుకుంటున్నానండి. ఇది మనము ఉగాదికి చాలా అందరూ ఫెస్ట్ ఉగాదికి అయితే చాలా ఎక్కువ మంది ఇలా మామిడికాయతో పులిహోర అయితే చేసుకుంటారు కదండి. మనం ఎక్కువ దేవుడికి ఇలా నైవేద్యంగా అయినా పెట్టచ్చు, మనము ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్సులకైనా ఇలా చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది రుచిగా. ఇంకా మనము నిమ్మకాయతో పులిహోర ఎలా చేస్తున్నాం సేమ్ టు సేమ్ ఇలాగనే, కానీ అక్కడ మనము నిమ్మకాయ వేస్తాం, ఇక్కడ మనము మామిడికాయ వేసి చేస్తామండి పులిహోర. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇంకా నే ఒకసారి ఇలా మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇంకా నేనైతే మామిడికాయ తురుము ఎలా అయితే పట్టుకున్నానండి. చూడండి సన్నగా ఎలా ఉందో అలా రావాలి. ఇప్పుడైతే ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇలాగంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను శనగపప్పులు వేసుకుందామండి. శనక్కాయ పప్పులు అయితే వేసుకుందాం కదా. శనక్కాయ పప్పులు కొంచెం బాగా వేగాలండి. శనక్కాయ పప్పులు కొంచెం బాగా వేగిన తర్వాత అందులోనే మనము పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. మీడియంలోనే పెట్టేసుకొని మనం ఇట్లా శనక్కాయ పప్పులు వేయించి పెట్టుకోవాలండి. చూడండి, శనక్కాయ పప్పులు ఎక్కువ మడగొద్దు, లైట్గా వేగాల. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందాము. అలాగే రెండు ఎండుమిర్చి, ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా మళ్ళీ ఒకసారి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా బాగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందామండి. అందులో తగినంత సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇది సాల్ట్ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. అందులో ఒక చిటికెడు ఇంగువ వేసుకుందామండి. ఇంగువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఏ దాంట్లోకైనా మన పులిహోర కానీ ఇలా ఏ దాంట్లో అయినా రైస్లో చేసేటప్పుడు కొంచెం చిటికెడు ఇంగువ వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మామిడికాయ తురుము పట్టుకున్నాం కదా, మామిడికాయ తురుము పట్టుకునేది వేసుకొని బాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇలా బాగా మనము ఒక ఐదు నిమిషాలు బాగా మామిడికాయ బాగా ఉడికిందాక కొంచెము బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇలాగా మనము బాగా మిక్స్ చేసి కలుపుకునే తర్వాత మనము రైస్ని ఉడికించుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి అయితే ముందుగానే చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, అంతా మనము బాగా మామిడికాయ అనేది కొంచెం బాగా ఉడకాలి కదా. ఉడికిన తర్వాత మనము ఇప్పుడు బాగా వేగిన ఇదంతా పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం అన్నం చల్లారేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అంతా వీటిలో కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి పోపు అంతా బాగా కలిసేలాగా రైస్కి బాగా కలుపుకోవాలండి. మీరు సా ఉప్పు సరిపోయిందో లేదో లాస్ట్లో అయినా చూసి వేసుకోండి. చూడండి, ఇలాగా అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. అన్నిటికీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా అంత బాగా కలిసిపోయింది కదా. బాగా ఇలాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇంకా కాస్త మీరు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా అంతా బాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు లాస్ట్లో చూడండి, ఇంకంతా అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ. నా మరి నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.